అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో చూపించబోయే రెసిపీ మంచి హెల్తీ స్నాక్ రెసిపీ అండి. కాజు గరం గరంగా మసాలా కాజు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. స్వీట్ షాపుల్లో తెచ్చుకుంటాం కదా, చాలా బాగుంటుంది. అట్లా ఇంట్లోనే చాలా టేస్టీగా చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, రండి మరి వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఒక స్పూను సాల్ట్ తీసుకోవాలండి. మనం తీసుకున్న జీడిపప్పును బట్టి సాల్టు, కారం, జీలకర్ర పొడి, కొంచెం దానిలో సగం ధనియాల పొడి వేసుకొని పొడులన్నీ బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇంకా మీకు నచ్చితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా పౌడర్లన్నీ మిక్స్ చేసేసుకున్నాక వెడల్పాటి కడాయిలో ఫస్ట్ ఒక స్పూను ఆయిల్ వేసి కడాయి అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత ఇంకొక స్పూన్ ఆయిల్, ఒక స్పూను నెయ్యి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు పప్పులను వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అయితే నేను గుండు జీడిపప్పు వాడానండి. మీరు బద్ద చేసి అయినా సరే వేసుకోవచ్చు. ఒకవేళ జీడిపప్పు నిలువ ఉందనుకోండి, బద్ద చేసుకొని వేసుకుంటే లోపల పురుగు ఏమైనా పడితే మనకి తెలుస్తుంది. ఇది ఫ్రెష్ జీడిపప్పు, అందుకని నేను గుండు జీడిపప్పుతోనే ఫ్రై చేసుకున్నాను. ఇలా పరిచినట్టు జీడిపప్పు అంతా కూడా చిన్న మంట మీద పెట్టుకొని సిమ్లో ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు బాగా డీప్గా ఫ్రై చేసుకోవాలి. అలా చేసుకోవడం వల్ల జీడిపప్పు లోపల వరకు బాగా ఫ్రై అవుతుందండి. చూశారు కదా, జీడిపప్పు మొత్తం క్రిస్పీగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఎట్లా అయినా సిమ్లోనే పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టామనుకోండి మాడిపోతుంది, జీడిపప్పు లోపలి వరకు వేగడం అనేది జరగదు. అందువలన సిమ్లో పెట్టుకొని ఇట్లా క్రిస్పీగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిందనుకోండి జీడిపప్పు కరకరలాడుతుంది. ఆయిల్ ఎక్కువైనా కూడా ఇబ్బంది ఏం లేదండి. ఇలాగా ఆ జీడిపప్పు మొత్తం గోల్డెన్ కలర్ వచ్చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ముందుగా మనం మిక్స్ చేసి పెట్టుకున్న కారం పౌడర్ని యాడ్ చేసుకోవాలి. కొంచెం కొంచెంగా వేసుకొని జీడిపప్పు అంతా కూడా బాగా ఈవెన్గా కలిసేటట్టు కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా మీకు ఆయిల్ ఎక్కువైంది అనిపించాల్సిన పని ఏం లేదు. ఈ కారం వేసేటప్పటికి మనకి ఎక్స్ట్రా ఉన్న ఆయిల్ అంతా కూడా పట్టేస్తుంది. పైగా నేను పావు కేజీ జీడిపప్పు గుళ్ళకి ఒక స్పూను నెయ్యి, రెండు స్పూన్లు ఆయిల్ వేసాను. రిమైనింగ్ మిగిలిన కారం కూడా వేసేసి బాగా కలిపేసుకోవాలి. చూడండి, క్రిస్పీ క్రిస్పీగా గరం గరంగా మసాలా జీడిపప్పు అయితే రెడీ అయిపోయింది. ఇంకేంటండి ఆలస్యం, సర్వ్ చేసేసుకుందాము. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. ఇలా ట్రై చేసి మనం ఒక ఎయిర్ కంటెంట్ గాజు డబ్బాలో వేసుకున్నామంటే త్రీ మంత్స్ వరకు జీడిపప్పు అనేది పాడవకుండా చాలా క్రిస్పీగా ఉంటుంది. పిల్లలకు డైలీ ఇలా మనము చేసి పెడితే చక్కగా తింటారు. చాలా హెల్తీ రెసిపీ. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా నచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching అండి. కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.